మా ద్వాదశ రాశుల వారందరూ కూడా సులువుగా చేసుకోగలిగే పరిహారాన్ని తెలియచేయండి.
ఈ రోజున ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా పరిహారం విషయం తీసుకున్నట్లయితే ప్రతి వాళ్ళు తమ తమ వ్యక్తిగత దైవాన్ని ప్రార్థించుకుంటూ రోజును ప్రారంభించడంతో పాటు ఆ దైవాన్ని ప్రార్థించడంతోనే వాళ్ళు ముందుకు పెడతారు. అది బాగుంది. ఒకవేళ అలా గనక కాకపోయినా ఇంకా అవకాశము ఆసక్తి కూడా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ రోజున అందరూ కూడా సరస్వతీదేవి ఆరాధన చేయడం, సరస్వతీదేవికి సంబంధించిన దేవాలయాలు ఏదైనా ఉన్నట్లయితే తప్పకుండా వెళ్ళడం అనేది, అలాగే విద్యా సంబంధమైన విషయాల్లో వ్యక్తి యొక్క అన్ని రకాలైన ఆటంకాలు అధిగమించడానికి, విద్యాపరమైన అభివృద్ధికి, దాంతోపాటుగా అన్ని విషయాల అభివృద్ధికి, మనశ్శాంతికి మొదలైన వాటికి సరస్వతీదేవికి సంబంధించిన అష్టోత్తరాలు, శతనామావళి, అలాగే ఆమెకు సంబంధించిన దేవాలయాలు ఇవన్నీ కూడా దర్శించినట్లయితే అవకాశం ఉన్నప్పుడు తప్పనిసరిగా ఇది అనుకూలతని ప్రసాదిస్తుంది. అలాగే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న రాశి ఫలితాలని కేవలం ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్పినవి కాక అన్ని తమకే వర్తిస్తాయని భావించకుండా ప్రతి వ్యక్తి తమ తమ వ్యక్తిగత జాతకాలతో కలిపి ఇవి చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు గోచారరీత్యా ఎదురవుతున్న చిన్న చిన్న ఇబ్బందుల్ని ఈ యొక్క పరిహారాలు అంటే చిన్న దైవ దర్శనంతో కానీ శ్లోకాలతో కానీ మొదలైన వాటితో అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.
నేటి వైశిష్ట్యం.